హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఒక మంచి ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇదైతే ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునేవన్నమాట వడలు. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. అదేవిధంగా ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. చూడండి, మనకి ఇవి కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి వడలు. అదేవిధంగా ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా వీటిని పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చూడండి, ఇవైతే టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని అయితే పెట్టుకోండి. అందులో ఒక టూ కప్స్ వాటర్ని అయితే వేసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి, లేదంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్లో. వేసుకొని దీన్నంతా ఒకసారి అయితే సాల్ట్ కరిగేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేసి వాటర్ మరుగుతున్నప్పుడైతే స్టవ్ని సిమ్లో ఉంచుకోండి. ఉంచుకొని మనం తీసుకున్న రెండు కప్పుల వాటర్కి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వనైతే యాడ్ చేసుకోండి. ఇందులో నెమ్మదిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఉండలు కట్టకుండా కలుపుకోండి. స్టవ్ అయితే సిమ్ టు మీడియంలో అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఈ విధంగా కలిపామంటే మనకి ఈ రవ్వ మిశ్రమం మొత్తం కూడా దగ్గరగా అవుతుందన్నమాట. దీన్నైతే ఈ విధంగానే దగ్గరికి అయ్యేసరికి కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, మనకి కొద్ది కొద్దిగా అయితే దగ్గరగా అవుతుంది. మొత్తం ఈ విధంగా ప్యాన్ కంటుకోకుండా సపరేట్గా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోండి. ఈ రవ్వ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ అయితే వేసాము కాబట్టి చూసి వేసుకోండి. వేసుకొని కొద్దిగా కరివేపాకు, మీరు కావాలంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవచ్చు. వేసుకొని మీకు వాటర్ ఏమైనా పట్టేలా ఉంటే అయితే కొద్దిగా యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా నార్మల్గా అయితే కలుపుకోండి. కలుపుకొని కొంచెం కొంచెం పిండిని అయితే తీసుకొని ఈ విధంగా వడల షేప్లో అయితే చేసుకోండి. అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవైతే ఒక్కొక్కటి వడలు ఈ ఆయిల్లో అయితే వేసుకోండి. ఈ వడలు ఆయిల్లో వేసిన వెంటనే కదల్చకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేసి వీటిని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. ఇవి మనకి కాలడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇవైతే కొంచెం కొంచెం కాలుతుంటే ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే టూ టు త్రీ టైమ్స్ అయితే వీటిని టర్న్ చేసుకుంటే మనకి టూ సైడ్స్ కూడా మంచిగా కాలుతావన్నమాట. అదేవిధంగా లోపల కూడా మనకి చాలా మంచిగా కుక్ అయిపోతుంది. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోండి. చూడండి, మనకి ఈ విధంగా కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. అప్పటి వరకు అయితే కొంచెం వెయిట్ చేయాలి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మనకి మంచిగా కలర్ వచ్చే విధంగా అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత వీటిని అయితే తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి మనకి ఆయిల్ అయితే కొంచెం కూడా పీల్చవు. చూస్తుంటూనే మీకు తెలుస్తుంది కదా. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.